మనిషిగా పుట్టినవాడు ఎవ్వడు కూడా నీలాంటి బ్రతుకు బ్రతకాలని కోరుకోడు జగన్మోహన్ రెడ్డి నువ్వు బ్రతుకుతున్నావు సిగ్గుస వదిలేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవడన్నా సరే రాష్ట్రం బాగుండాలి రాష్ట్రంలో ప్రజలు సంతోషంగా ఉండాలి రాష్ట్రంలో ఉన్న యువత విద్యార్థులకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టాలి రాష్ట్రానికి పారిశ్రామిక పిలిపించుకోవాలని ఆలోచిస్తాడు నువ్వే మనిషి నాయన నీ బ్రతుకంతా విధ్వంసమే నీ బ్రతుకంతా సర్వనాశనాన్ని కోరుకోవడం తప్ప ఏ రోజు కూడా మంచి కోరుకోలేదు నువ్వు ఒక అవకాశం కోరావు ఆ రోజు ప్రజలు వెనక ముందు ఆలోచించకుండా నీ పనికి మాల ముఖానికి ఓట్లు వేసి నీకు నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చిన ముఖ్యమంత్రి పెట్ట మీద కూర్చోబెడితే ఏం చేశావు ఐదేళ్లు విధ్వంసం సృష్టించావు సర్వనాశనం చేశావు రాష్ట్రాన్ని యువతకు ఉద్యోగం అవకాశాలు లేకుండా చేశావు రాష్ట్రానికి ఒక పరిశ్రమకు వేతనం తీసుకురాలేదు ఒక పెట్టుబడిని తీసుకురాలేదు ఒక పరిశ్రమను తీసుకురాలేదు ఉన్న పరిశ్రమలు పక్క రాష్ట్రాలకి పారదోలేవు పోయావు దావోస్ పోయావు అక్కడున్న పెద్ద పెద్ద ఇన్వెస్టర్స్ అందరూ జగన్మోహన్ రెడ్డి అని నీతోటి పిలిచి నీతోటి మాట్లాడుతుంటే నీ బ్రతుక్కి సమాధానం చెప్పడం చదిగాక దిక్కులు చూశావు ఖాళీగా భయో ఖాళీగా వచ్చో ఊపుకుంటా పోయి ఊపు ఊపుకుంటూ వచ్చి ప్రజాదనాన్ని సర్వనాశనం చేశావు ఈ రోజు నీ ఇలాంటి పనికి మల్లుడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏమీ చేయలేడు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక సైకో ఒక విధ్వంసకారుడు వీడి వల్ల రాష్ట్రానికి ఏమి ఉపయోగం ఉండదు అని చెప్పేసి ప్రజలు నమ్మి ఈ రోజు నీ చెప్పుతోటి కొట్టి చివరికి నీకు ప్రతిపక్ష స్థానం కూడా లేకుండా చేసి నేను ఇంట్లో కూర్చోబెడితే ఇంకా బుద్ధి జ్ఞానం లేకుండా సిగ్గు సెలవు లేకుండా ఏ ముఖం పట్టుకొని నువ్వు ఈ రాష్ట్రంలో ఇంకా తిరుగుతున్నావే సిగ్గులేని వాళ్ళగా ఈ రోజు ఒక పక్క పెద్ద మనిషి నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇరవై ఏళ్ళు వెనుక్కి వెళ్ళిపోయింది రాష్ట్రం యువతకు ఒక మంచి భవిష్యత్తు కల్పించాలి ఈ జగన్ లాంటి సైకో చేసిన పనుల వల్ల రాష్ట్రానికి పారిశ్రామికవేత్తలు రావాలంటే భయపడుతున్నారు ఆ భయాన్ని పోగొట్టి మళ్ళీ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావాలి పారిశ్రామికవేత్తలు పిలిపించాలి పరిశ్రమలు పెట్టాలి రాష్ట్రంలో యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఆయన తపన పడుతుంటే అందరితోటి మాట్లాడుతుంటే ఈ విధంగా చిల్లర పోస్టులు పెట్టిస్తావని చిల్లరగాళ్లతోటి ఐదు రూపాయలు ఇస్తున్నావు వాళ్ళందరికీ సిగ్గులు వినాడు నువ్వు ఇంకా ఏం పెట్టాడు పోస్టు ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టమాకండి మీరు ఇక్కడికి వచ్చి పరిశ్రమలు పెట్టినా పెట్టుబడులు పెట్టినా ఉద్యోగాలు కల్పించినా సరే మీ ఇళ్లలో ఆడాలకి రక్షణ ఉండదు అదేవిధంగా ఈ రాష్ట్రంలో విధ్వంసాలు జరుగుతున్నాయి జగన్మోహన్ రెడ్డి ఒక ప్రశ్న సూటిగా అడుగుతా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీకి సంబంధించి ఎంతమంది ఆడపడుతులకు అన్యాయం జరిగింది నీ ఇంట్లో నీ ఆడపడుతులకు అన్యాయం జరిగిందా నీ నాయకులు ఇంట్లో ఆడపడుతులకు అన్యాయం జరిగిందా సిగ్గులేని మాటలు మాట్లాడటం ఫేక్ ప్రచారాలు చేయించడం ఫేక్ వార్తలు ఇట్లా సర్క్యులేట్ చేయించడం సోషల్ మీడియా అడ్డం పెట్టుకొని ఇటువంటి సిగ్గులేని బ్రత అవసరమా మాట్లాడితే ముప్పై ఆరు మంది చనిపోయారు అని ఢిల్లీకి పోయి యుద్ధం చేశావు ముప్పై ఆరు మంది పేర్లు చెప్పురా బాబు ఒక పేరు చెప్పడం చేత కదా బ్రతుక్కి ఫేక్ ప్రచారాలు చేయడం తప్ప ఎవరన్నా రాష్ట్రం బాగుండాలని కోరుకుంటాడు జగన్మోహన్ రెడ్డి నువ్వెక్కడ మనుషురా బాబు ఎప్పుడు విధ్వంసం కోరుకుంటావు సర్వ నాశనం కావాలని కోరుకుంటావు ప్రజలు పొందులు పడాలని కోరుకుంటావు ప్రజలు సర్వ నాశనం అయిపోవాలని కోరుకుంటావు నీనాటి పనికిమాలడు వాళ్ళు కాబట్టి నువ్వు ఒక పనికిమాలడు కాబట్టి ఈ రోజు నీ కన్నతని చెప్పుతో బయటికి వెళ్ళిపోయింది నీ సొంత చలిని ఒక మీద ఖాండించు మెళ్ళిపోయింది ఇంకా సిగ్గు సెలవు లేకుండా బ్రతుకు ఏం బ్రతుకురాజిది అంతేలే పదవుల కోసం ముఖ్యమంత్రి పేట కోసం సొంతం బాబాయిని కిరాతకంగా నరికి చంపించిన పనికిమాలు నువ్వు నీకెక్కడ ఉంటుంది మనసు సిగ్గులేని బ్రతుకు బ్రతకడం తప్ప